Hi friends, welcome to my channel ismart Durga. మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంటను కూడా కొట్టుబడిస్తే నా నుంచి వచ్చే వీడియోస్ అన్నీ కూడా మీకు అప్డేటెడ్గా వస్తూ ఉంటాయి. అప్పుడు ఎట్టి పరిస్థితుల్లో వీడియోస్ మిస్ కాకుండా డైలీ చూసేయచ్చు అని చెక్క. ఓకే, సో ఈరోజు వీడియో ఏంటి అనుకుంటున్నారా? ఎస్, వీడియోలోకి వెళ్ళిపోయే ముందుగా ఒక లైక్ అయితే ఇచ్చేసాయండి. ఎందుకంటే మీకోసం ఒకటి కాదు, రెండు కాదు, ఎన్ని స్టోరీస్ అయితే నేను తీసుకురాబోతున్నానో తెలుసా. అది కూడా నార్మల్ స్టోరీస్ కాదనమాట. మీకు ఎంతో కిక్ అనిపించి, మత్తుగా అనిపించి, స్వర్గలోపల అంచు దాకా తీసుకెళ్ళి ఇంకా అసలు అలానే మీ ఎంజాయ్మెంట్లో తేలుతూ ఉండాలి అనుకుంటున్నారా? మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ స్టోరీస్ అయితే వినేసేయండి. ఇంకా ఎక్కడ వినాలి ఏంటి అని అనుకుంటున్నారా? ఇంకెక్కడ అండి, మీరు నేనైతే డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను కదా, అక్కడికి వెళ్ళి వినాలన్నమాట ఈ స్టోరీస్ని. ఇంతకీ ఆ స్టోరీస్ ఇంతలా ఉంటాయని చెప్తున్నారు కదా, కొన్ని ఎగ్జాంపుల్ చెప్పొచ్చు కదా దుర్గా గారు అని మీరు అడగచ్చు కదా, అందుకోసమే కదా ఉన్నది మరి. ఎస్, అది ఒక ఏంటి తెలుసా, రైల్వే క్వార్టర్స్ అనమాట. రైల్వే క్వార్టర్స్లో ఒక శరత్, వాళ్ళ అమ్మ చంద్రకళ, వాళ్ళిద్దరే ఉంటారు. వాళ్ళ నాన్న లేరనమాట. అయితే ఇక్కడ వాళ్ళమ్మ పని చేస్తూ వస్తూ ఉంటుంది, కొడుకు ఒక్కడే ఇంట్లో ఉంటూ ఉంటాడు. ఒకరోజు వాళ్ళ అమ్మకి బాగా బాడీ పెయిన్స్ అనమాట. అంత బాడీ పెయిన్స్ ఉండేటప్పుడు ఏమవుతుంది అని అంటే, అప్పుడు కిందన అంటే చెప్తారు, మీ అమ్మకి ఈ ఆయిల్ బాగా పట్టించు, నడుముకి పట్టించు, భుజాల దగ్గర పట్టించు, తొడల దగ్గర పట్టించు అని చెప్పి బాగా చెప్తాదనమాట. అప్పుడు అబ్బాయి అనుకుంటాడు, ఇవన్నీ నేను ఎలా చేయగలను అసలు, అలా ఊహించుకోవడానికి ఏదోలా ఉంది అబ్బాయికి. సో మరి అక్కడ ఏమైంది, ఆ అబ్బాయి తనకి ఆయిల్ పట్టించాడా, పట్టించేటప్పుడు ఏంటి తన ఫీలింగ్స్ ఏంటి, అసలు ఎందుకు ఇలా అని చెప్పేసి అని ఇలానే స్టోరీస్ ఉండిపోతున్నాయి. ఇంకొక స్టోరీ ఏంటో తెలుసా, పెదరాయుడు. ఈ స్టోరీ అసలు సూపర్ డూపర్ అనమాట. ఏంటి అని అంటే, పెదరాయుడి దగ్గర పాలేర్లు ఉంటారు కదా, వాళ్ళలో మామ ఏమో కోడలితో, తల్లి ఏమో కొడుకుతో. అది చూసిన పెదరాయుడికి పెద్ద షాక్. అసలు ఎలా కదా అంటే మామ కోడలితో ఎలా అయ్యింది అనుకునేదే పెద్ద ఆశ్చర్యం. అయితే పెదరాయుడికి ఇంకొక డౌట్, అసలు ఆ తల్లి తన కొడుకుని అలా ఎలా చేసింది, అలా ఎలా చూసింది, అసలు ఎందుకు, ఆ రీజన్ ఏంటి తెలుసుకోవాలనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, డిస్క్రిప్షన్లో లింక్ ద్వారా మీరైతే ఈ స్టోరీస్ని వినేయొచ్చు అనమాట. అసలు ఇలానే ఇన్ని స్టోరీస్ అంటే థ్రిల్లింగ్ అని, సస్పెన్స్ అని, రొమాంటిక్ అని, అంటే మళ్ళీ థ్రిల్లింగ్ స్టోరీస్ మాకెందుకండి అని చెప్పి మీరు అనుకోవచ్చు కదా. ఆ థ్రిల్లింగ్లో కూడా రొమాన్స్ ఉందండి. రొమాన్స్ అది నార్మల్గా వెళ్ళిపోకూడదు కదా. సో అప్పుడే ఒక్కొక్కరికి ఒక్కొక్క టైప్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఉంటూ ఉంటుంది కదా. సో అలా అందరి టైపుల్ని కవర్ చేయాలి అని చెప్పేసి అనమాట. ఇక్కడ ఇంకొకటి ఏంటి అని అంటే, ఎస్, యక్షిని, కామ పిశాచి. అమ్మో ఏంటండి అలానే భయపెట్టేస్తారా ఏంటి అని. ఎందుకు భయం అండి? అసలు ఆ కామ పిశాచికి ఎంత అంటే ఆదివారం అమావాస్య వచ్చిందంటే ఇంకా ఎవరో ఒక బకర మగవాడు కావాల్సిందే. అసలు అది ఎలా జరుగుతుంది, ఎలా అవుతుంది అని చెప్పి మంచిగా ఒక అందమైన అమ్మాయిలాగా ఉండి కొలనులో స్నానం చేస్తూ అలాగే అందరినీ తన వైపుకు రప్పించుకొని అలాగా తర్వాత ఏం జరుగుతుంది తెలుసుకోవాలా? ఎస్, ఇంకా ఇలాంటి స్టోరీస్ చాలానే ఉండబోతున్నాయి అన్నమాట. ఇంకా జాకెట్ హుక్స్ అని, అదేంటి ఆ స్టోరీ అనుకుంటున్నారా? అస్సలు మిస్ కావద్దు. ఈ స్టోరీని అయితే నేను ఇక్కడ అస్సలు చెప్పను, ఎందుకంటే మీరు అక్కడే చూడాలి, వినాలి కాబట్టి. ఇంకా హ్యాపీ ఎండింగ్ అనమాట. ఇంకా ఇలానే ఎన్ని స్టోరీస్ ఉన్నాయి అని అంటే చెప్పాను కదా అండి మీకు పండగే అని చెప్పేసి అని. మరి ఈ స్టోరీస్ అన్నీ వినేసి ఎలా ఉన్నాయి ఏంటి కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేసేయండి, because చాలా చాలా బాగుంటున్నాయి అన్నమాట. అందుకని నేను ఎంతలాగా మీకోసం ఆలోచించి ఈ స్టోరీస్ అన్నిటినీ కూడా నేను మీ ముందుకైతే తీసుకొచ్చేసాను అనమాట. మరి అస్సలు మిస్ కారనుకుంటా. ఇంకెందుకు, డిస్క్రిప్షన్లో లింక్ ద్వారా ఈ స్టోరీస్ని అయితే వినేసేయండి. ఓకే, చెప్పాను కదా మీకు ఇష్టమైన స్టోరీస్ని ఒక్కొక్క విధంగా నేను మీ ముందుకైతే తీసుకొస్తున్నాను అనమాట. సో ఇది ఈరోజు వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే కనుక definitely like, share and subscribe to ismart durga. మీరు ఒక్కరే ఎంజాయ్ చేస్తే సరిపోదు కదా, ఈ వీడియోని కొంచెం షేర్ చేశారనుకోండి మిగతా వాళ్ళకి ఎవరికి కావాలో వాళ్ళకి కూడా యూస్ అవుతుందన్నమాట. ఎస్, ఇదే అనమాట ఈరోజు వీడియో. ఇంతకీ నా డ్రెస్ ఎలా ఉంది ఏంటి అనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేసేయండి. సింపుల్ టాప్ అనమాట, అంతే. బాగుంది కదా. ఇలా ఎన్ని కథలో చూసారు కదా, అరకులో, రైల్వే క్వార్టర్స్లో, ఇంకా అసలు ఒక్కటే అని చెప్పలేను అనమాట. ఎన్ని స్టోరీస్ అయితే ఉండిపోతున్నాయి, అస్సలు మిస్ చేసుకోకండి. ఎంత బాగుంటాయి అని అంటే మీరే చెప్తారు, మీరు అంతా ఎంజాయ్ చేస్తారనమాట. మరి ఇవి స్టోరీస్ అన్నీ మిస్ కాకుండా చూసేయాలి అంటే డిస్క్రిప్షన్ లింక్ ద్వారా వెంటనే వెళ్ళి ఈ స్టోరీస్ని అయితే వినేసేయండి. ఓకే.